చేతులారా ఈ రోజు నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకున్నావు అంటూ నిహారికపై ఫైర్ అవుతూ వచ్చిన ఉపాసన కొణిదెల. నిహారిక ఎన్ని సినిమాలు చేసినప్పటికీ సక్సెస్ అందుకోలేకపోవడంతో పెద్దలు ఇంకా నిర్ణయించి తన చైతన్యతో పెళ్లిని రెండు వేల ఇరవైలో ఎంతో ఘనంగా జైపూర్లో చేసుకుంటూ వచ్చారు. పెళ్ళైన రెండు సంవత్సరాలు హ్యాపీ లైఫ్ని లీడ్ చేసుకుంటూ వచ్చిన నిహారిక ఆ తర్వాత డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న సంగతి అందరికీ తెలిసిందే. ఆ ఆ డ్రగ్స్ కేసుతో వచ్చిన మనస్పర్ధలు, అలా తన డ్రెస్సింగ్ స్టైల్పై, తన ప్రవర్తనపై ఏమాత్రం నచ్చక నిహారిక నిహారికకు విడాకులు ఇవ్వాలనుకున్నాడు చైతన్య. అయితే ఈ నెల పదిహేనో తారీఖున ఇద్దరు విడాకులు మంజూరైన వాళ్ళిద్దరు కూడా అఫీషియల్గా ఇద్దరు విడాకులు సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఈ విషయం తెలుసుకున్న నాగబాబు గారు ఐబీపీతో హాస్పిటల్ పాలైన సంగతి తెలిసిందే. అయితే దీనిపై రియాక్ట్ అవుతూ ఉపాసన కొణిదెల, ఈ రోజు నీ జీవితం ఎలా అవడానికి కారణం నువ్వే, నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకున్నావు అంటూ నిహారిక పైర నిహారికపై ఫైర్ అవుతున్న ఒక వీడియో ఫైర్ అవుతూ ఒక వీడియోని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియో చూస్తున్న అమ్మాయిలు అందరూ కూడా మెగావారి ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అచ్చిరాలేదంటూ కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు.